జై భారత రాజ్యాంగం. ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి వారు విశారదన్ మహారాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, మన దేశంలో ఉన్న తొంభై శాతం ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలైతే ఉన్నారో పేదవారు పేదవారిగానే ఉన్నారు. ఎవరైతే అగ్రకులాలు, ఎవరైతే నాయకులు ఉన్నారో వారు ఉన్నత స్థానంలోనూ ఉంటున్నారు, వాళ్ళే రాజ్యాన్ని ఏలుతున్నారు. మరి భారత రాజ్యాంగం అనేది అందరికీ సమాన హక్కులు ఇచ్చింది, సమానంగా బ్రతికే హక్కు మన అందరికీ కల్పించింది. కానీ రాజ్యాంగం అయితే వచ్చింది, కానీ మనకు మాత్రం స్వాతంత్రం రాలేదు. నిజంగా చెప్పాలంటే పేదవాళ్ళు ఏ విధంలోనూ ఏ రంగంలోనూ ఎక్కడైనా వెనుకబడితనంలో ఉన్నారు, కానీ ముందుకు రావడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ కానీ ఏ నాయకులు కానీ పేదవాళ్ళ గురించి మాట్లాడే అసలు అవకాశమే లేకుండా పోయింది. వారి స్వార్థం కోసం వాళ్ళ కోసం పోరాడుతున్నారే కానీ మన గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ మొట్టమొదటిసారిగా ఒక నాయకుడు విశారదన్ మహారాజు గారు నిజంగా పేద ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజల కోసం ఆయన ఒక్కరే దిగి ఈరోజు కొన్ని వందల వేల మందికి ఈ యొక్క జ్ఞానాన్ని నేర్పుతూ వస్తున్నారు. ఒకప్పుడు మాకు కూడా ఎవరు చెప్పిన వారు లేరు. అంబేద్కర్ గారు, తండ్రి అంబేద్కర్ ఏ విధంగా అయితే మనందరికీ ఆయన ప్రాణత్యాగం చేస్తూ మనందరి కోసం తను ఏదైతే హక్కులు ఇచ్చారో ఆ హక్కును మాకు తెలియక మేము చాలా మంది ఇప్పటి వరకు జ్ఞానాన్ని తెలుసుకోక వెనుకబడితనంలో ఉన్నాం. కానీ విశారదన్ సార్ గారు ఈరోజు మాకు ఆ జ్ఞానాన్ని నేర్పిస్తూ మనకి కూడా సమాన హక్కు ఉంది, ఈ దేశంలో మనం కూడా ఒక మంచి ఉన్నత స్థానంలో ఉండొచ్చు అని జ్ఞానాన్ని నేర్పుతూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈరోజు మేము కొన్ని ఒక రెండు నెలలుగా మేము వచ్చేసి మండల స్థాయిలోను జిల్లాల స్థాయిలోను కొన్ని వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. పేద ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజలకి విద్య, వైద్యం, భూమి, ఇల్లు, ఉపాధి ప్రతి ఒక్కరికి కల్పించాలని మేము పోరాడుతున్నాం. కొన్ని వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ ఎక్కడి నుంచి మాకు న్యాయం జరగలేదు. రీలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. అండ్ మన తర్వాత ఇప్పుడు ఆమరణ నిరాహార దీక్షకు అన్న విజయరామరాజు గారు కూర్చోవడం జరిగింది. దీనికి ఇది అందరూ ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయము. చాలా మంది మాకెందుకులే అని పట్టించుకోకుండా తిరిగే వాళ్ళు ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే పోరాడుతున్నాము. కానీ ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని తెలుసుకొని మద్దతు పలకవలసిందిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మంచి జీవితం కావాలని, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, మంచి విద్య, వైద్యము, ఉపాధి అందరికీ కావాలని కోరుకుంటున్నాను. అండ్ మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని ఈ యొక్క చిన్న హుజూర్నగర్ నియోజకవర్గం నుంచి మేము సపోర్ట్ చేయడానికి వచ్చాము. ఈ చిన్న సందేశాన్ని బట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.